Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. Cinema రంగంలో విజయాల శాతం తక్కువ అనేది అందరికీ తెలిసిన విషయమే. 100కి 100% విజయాలు సాధించిన దర్శకులు ఉండడం అరుదు. గతంలో డైరెక్టర్స్ లెక్కకు మించిన సినిమాలు తీసేవారు. వాటిలో సక్సెస్ పర్సంటేజ్ తక్కువగానే ఉండేది. కానీ సక్సెస్ రేట్ ఎక్కువగా ఉన్న దర్శకులు కూడా ఉన్నారు. దానికి ప్రస్తుత జనరేషన్లో రాజమౌళినే ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇప్పటి వరకు అతను డైరెక్ట్ చేసిన సినిమాలన్నీ విజయం సాధించాయి. ఇంతకు ముందు జనరేషన్ ని పరిశీలిస్తే సక్సెస్ రేటు ఎక్కువగా ఉన్న డైరెక్టర్ ఖచ్చితంగా ఏ kodanda ramireddy అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన డైరెక్ట్ చేసిన 94 సినిమాల్లో దాదాపు 80 సినిమాలు సూపర్ హిట్ అయినవే. ఈ ట్రాక్ రికార్డు ఆ తరం డైరెక్టర్స్ లో ఎవరికీ లేదనే చెప్పాలి. ఏ kodanda ramireddy విజయ పరంపర మెగాస్టార్ చిరంజీవితోనే స్టార్ట్ అయింది. సంధ్యా చిత్రంతో పరిచయమైన kodanda ramireddy తన మొదటి సినిమాతోనే దర్శకుడిగా పాస్ అయిపోయారు. ఆ సినిమా చూసిన క్రాంతి కుమార్ రెండో సినిమా చేసే అవకాశం ఇచ్చారు. ఆ సినిమా పేరు న్యాయం కావాలి. చిరంజీవి కెరీర్లో ఓ గొప్ప సినిమాగా దీన్ని చెప్పవచ్చు. నెగిటివ్ షేడ్స్ లో ఉన్న ఈ క్యారెక్టర్ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయింది. ఈ సినిమా సంచలన విజయం సాధించింది. ఈ సినిమా తర్వాత వెంటనే అదే కాంబినేషన్ లో కిరాయి రౌడీలు ప్రారంభించారు క్రాంతి కుమార్. ఆ తర్వాత kodanda ramireddy కాంబినేషన్ లో చేసిన ఖైదీ చిత్రంతో చిరంజీవి స్టార్ హీరోగా ఎదిగారు. అలా వీరిద్దరిది హిట్ కాంబినేషన్ అనే పేరు వచ్చింది. ఆ తర్వాత ఛాలెంజ్, అభిలాష, రాక్షసుడు, గూండా, దొంగ, విజేత, పసివాడి ప్రాణం, దొంగ మొగుడు, కొండవీటి దొంగ, ముఠామేస్త్రి వంటి సినిమాలు ఘన విజయం సాధించి చిరంజీవి రేంజ్ విపరీతంగా పెరిగిపోయింది. వీరిద్దరి కాంబినేషన్లో టోటల్ గా 23 సినిమాలు వచ్చాయి. వాటిలో సూపర్ హిట్ అయిన సినిమాలే ఎక్కువ. 1993లో వచ్చిన ముఠామేస్త్రి తర్వాత మళ్ళీ ఇద్దరు కలిసి సినిమా చేయలేదు. అంటే ఈ 30 సంవత్సరాల్లో వీరి కాంబినేషన్లో సినిమా రాలేదు. ఇదిలా ఉంటే ఆ మధ్య చిరంజీవి ఓ ఇంటర్వ్యూలో తన సక్సెస్ గురించి తెలియజేస్తూ తను ఈ స్థాయిలో ఉండడానికి, మెగాస్టార్ గా ఎదగడానికి కారకులైన దర్శకుల గురించి తెలియజేశారు. కానీ చిరు చెప్పిన డైరెక్టర్స్ లిస్ట్ లో kodanda ramireddy పేరు లేకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ విషయంలో మెగా అభిమానులు సైతం షాక్ అయ్యారు. చిరంజీవికి స్టార్ స్టేటస్ రావడానికి ముఖ్య కారకులు kodanda ramireddy అనే విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ ఇంటర్వ్యూలో ఆయన గురించి చిరంజీవి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం వెనుక కారణం ఏమైనా ఉంటుందా అని అందరూ చర్చించుకున్నారు. ఆ మధ్య kodanda ramireddy ఓ టీవీ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మీకు చిరంజీవికి మధ్య మనస్పర్ధలు ఏమైనా ఉన్నాయా అని అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిస్తూ, మా మధ్య అలాంటివేమీ లేవు, ఎప్పుడు కలిసినా ఎంతో ఆప్యాయంగా మాట్లాడుకుంటాం. బహుశా మేమిద్దరం కలిసి సినిమాలు చేయకపోవడం వల్లే అందరూ అలా అనుకుంటున్నారేమో. నాకు తెలిసి మా మధ్య ఏమీ లేదు. ఆయన మనసులో ఏమైనా ఉందేమో నాకు తెలీదు అన్నారు.
అదే ఇంటర్వ్యూలో చిరంజీవి చెప్పిన డైరెక్టర్స్ లిస్ట్లో kodanda ramireddy పేరును ప్రస్తావించలేదన్న విషయాన్ని గుర్తు చేసినప్పుడు మాత్రం అవును, అది నిజమే, నేను కూడా దాన్ని గమనించాను. నా గురించి ఆయన ఒక్క మాట కూడా చెప్పకపోవడం ఆశ్చర్యం కలిగించింది, బాధగా కూడా అనిపించింది. నేను ఈ మాట అన్నందుకు చిరంజీవి బాధపడినా పర్వాలేదు, నేను మాత్రం బాగా హర్ట్ అయ్యాను. మేమిద్దరం కలిసి 23 సినిమాలు చేశాం. అందులో సూపర్ హిట్ అయిన సినిమాలే ఎక్కువగా ఉన్నాయి. అయినా నా పేరు చెప్పకపోవడం, మేం చేసిన సినిమాల గురించి మాట్లాడకపోవడం నాకు బాధ కలిగించిందని చెప్పారు.